నమస్తే అన్న అందరికీ. ఈరోజు ఏంటి మన న్యూస్ అంటే తమ్మునేలు చూసింటే మీకు అర్థమైపోయి ఉంటుంది. పోయిన సంవత్సరం ఎనిమిది గత సెప్టెంబరు పోయిన సంవత్సరం ఎనిమిదో తేదీన అయితే అమగ్ర అనే ప్రాంతంలో ఒక కువైటీ ఇంట్లో పనిచేస్తున్న మన డ్రైవర్ అన్న వీరాంజనేయులు అయితే చంపేశాడు అనమాట. అప్పుడు కువైటీ అప్పుడైతే ఈ న్యూస్ చాలా సంచలనంగా మారి ఉండింది. అప్పుడు నేను కూడా ఒక వీడియో అయితే చేస్తున్నా యూట్యూబ్లో. ఏం జరిగింది ఏంటంటే చూడండి, మీకే వినిపిస్తా.
కువైట్కి రాగానే ఒక బ్యాడ్ న్యూస్ అయితే నాకైతే తెలిసింది. ఏంది ఆ బ్యాడ్ న్యూస్ అంటారా? మన రాజంపేట నియోజకవర్గం అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల సుండుపల్లికి చెందిన ఒక అన్ననైతే ఒక కువైటీ ఆ ఇంట్లో పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న అన్ననే వాళ్ళ ఇంట్లో ఆ భార్య కూడా పనిచేస్తుంది అనమాట. అన్న వాళ్ళ భార్య ఇద్దరు. ఆ అన్ననైతే శనివారం రాత్రి ఎడారికి తీసుకుపోయాడంట కువైటీ. వాళ్ళ భార్య వచ్చి ఎందుకు తీసుకువెళ్తున్నాడు మేడం ఈ టైంలో అని అడిగితే, ఏమో బాబా రమ్మన్నాడు అని పోయినాడు వస్తాడులే అనిందంట. అక్కడ పోయిన తర్వాత ఆ కువైట్ ఏం చేశాడంటే అన్నని చంపేశాడు. చంపేసి ఇంటికి వచ్చాడు.
అది కథ. అప్పుడు తీసుకెళ్ళిపోయి చంపేశాడు అనమాట. ఆయన మన సుండుపల్లికి చెందిన అన్న అనమాట. సుండుపల్లి గట్టుమీదపల్లి ఊరికి చెందిన అన్న వీరాంజనేయులు. ఆయన వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు, వాళ్ళ వైఫ్ ఆయన ఇద్దరు ఇక్కడే పని చేసుకుంటూ ఉన్నారు. అది ఏంది గొడవ అయిందో ఏంటో, అదేదో చెత్త డబ్బా తీయమంటే నేను తీస్తాను అని చెప్పిన దానికి అన్ననైతే చంపేశాడు కువైట్ వాడు. అప్పుడైతే ఆ కువైట్కి అయితే ఈ రోజు అయితే మరణశిక్ష ఖరారు చేశారు criminal court, Kuwait criminal court. ఇంకా అయితే మనకైతే న్యాయం జరిగింది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇలా అయితే ఎవరికి జరగకూడదని కోరుకోవాలి మనం. ఎందుకంటే ఇంత దూరం వచ్చేది మన ఫ్యామిలీని అందరినీ వదిలిపెట్టి ఇంత దూరం వచ్చేది ఎందుకు? ఏదో పది మందిలో మంచిగా బ్రతకాలి, మంచిగా మంచి పొజిషన్లో ఉండాలని మనం ఏదో కష్టపడడానికి ఈ దేశాలు దాటి ఇంత దూరం వస్తే వీళ్ళు ఇక్కడ కొడుతూ తిడుతూ ఉన్నా కానీ కొంతమంది భరించి పని చేసుకొని కష్టాలన్నీ తెలుసు ఉన్నా కానీ పిల్లల చదువు కోసమో లేకపోతే ఫ్యామిలీ కోసమో ఎంతో కష్టపడి బ్రతికే మనలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ చేతిలో ఇలా చచ్చిపోతుంటే చాలా బాధ వేస్తుంటుంది, చాలా బాధ వేస్తుంది. ఎందుకు వచ్చామరా ఇక్కడికి, వీళ్ళ చేతిలో చావడానికా తిట్టడానికని చాలా మనీ మనకి మీది మనకి అసలు అసహ్యం ఎలా వేసేలాగా ఉంటుంది అనమాట. కానీ ఈ ఇలాంటి అన్నిటికీ చెక్ పెట్టేలా కువైట్ ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం అయితే తీసుకునింది. ఎవరన్నా కానీ మనిషిని చంపితే ఆ మనిషికి మరణ శిక్ష అయితే ఖరారు అయితే చేసింది అనమాట. వాడికైతే కరోనా ఉరి శిక్ష అయితే ఖరారు చేసింది క్రిమినల్ కోర్టు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అన్న ఎక్కడున్నా కానీ ఆయన ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మనసారుగా దేవుణ్ణి అయితే ఆంజనేయ స్వామిని అయితే కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఇక్కడ గల్ఫ్ కంట్రీలో చాలా దారుణాలు జరుగుతుంటాయి, బయటికి కనిపించవు, లోపల మాత్రమే కనిపిస్తాయి, లోపల మాత్రమే కనపడతాయి. ఏంటి కనపడతాయి అంటే ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళు ఉంటారు కదా, మన పని ఇంట్లో పని చేయడానికి హౌస్ కీపర్స్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఏం చేస్తారంటే పిల్లోళ్ళు ఉంటారు కదా ఇంట్లో పనిచేసే పిల్లోళ్ళు, కువైట్ పిల్లోళ్ళు ఉంటారు కదా, ఆ పిల్లోళ్ళు ఆడవాళ్ళని సెక్సీలుగా యూజ్ చేసుకోవడాలు, తర్వాత వాళ్ళకి ప్రెగ్నెంట్ చేయడాలు, తర్వాత వాళ్ళని కడుపు చేసిన తర్వాత వాళ్ళని ఎత్తుకు వెళ్ళిపోయి ఎడారికి ఎత్తుకుపోయి వాళ్ళని కూడా ఇలానే చంపడాలు, పెట్రోల్ పోసి తగలబెట్టేయడాలు, తర్వాత వచ్చి ఆడవాళ్ళని అక్కడ ఇక్కడ పట్టుకోవడాలు, అంతా మొత్తం వాళ్ళని బాడీ అంతా ఏదంటే అంత గలీజ్ గలీజ్గా వాళ్ళని ఎలా అంటే అలా చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉంటారు, ఇంకా పాపం వాళ్ళకి ఏం తెలుస్తుంది ఆడవాళ్ళకి. మనకన్నా మేలేదో ఒక తిట్టు ఒక మాట గమ్ముగా వెళ్ళిపోతారు. ఆడవాళ్ళని అయితే చాలా టార్చర్ చేస్తుంటారు. అంటే కొంతమంది మాత్రం కొంతమంది మాత్రం అందరూ అలాగుంటారు, కొంతమంది చెత్త నా కొడుకులు మాత్రం అలాగుంటారు.
అలా ఆడవాళ్ళని పాపం ఈ మధ్య ఎంతమందిని చంపేశారో, కడుపులు చేసి ప్రెగ్నెంట్లు చేసి, తర్వాత అమ్మ నాన్న ఉన్నా కానీ అమ్మాయిని బలవంతంగా తీసుకెళ్ళిపోయి ఏదైనా రూమ్లో చేస్తున్నా కానీ అమ్మ నాన్న కూడా అసలు పట్టించుకోరు, వాళ్ళని వదిలేస్తారు. మా పిల్లోడు ఏం చేయలేదు, మా పిల్లోడు ఏం చేయలేదు అంటారు. ఒకవేళ చంపేసినా కానీ వాడికి మెంటలు, వాడికి క్రాకు, గన్ను తీసుకుపోయి కాల్ చేశాడు, చంపేశాడు అని చెప్తారు కోర్టులో. అట్లాంటివన్నీ ఫేక్. వాడు కూడా మొన్న మన వీరాంజనేయ చంపిన కువైట్ కూడా నాకు మెంటల్ కానీ ఆయన సర్టిఫికెట్లు అన్నీ మొత్తం సబ్మిట్ చేసినా కానీ కో కోర్టులో అవన్నీ కొట్టు పాడేసింది. కొట్టు పాడేసి అతనికైతే మరణశిక్ష ఖరారు చేసింది అనమాట. అలా కొంతమంది నీతి నిజాయితీగా ఉంటారు, కొంతమంది అయితే మళ్ళీ వీడు సబ్మిట్ చేసి హైకోర్టుకి, మళ్ళీ పై కోర్టుకి, ఇంకా పై కోర్టుకి మరణశిక్ష రద్దు చేసుకుంటారు అనమాట. ఇలా చాలా జరుగుతుంటాయి. కానీ వీళ్ళకైతే ఇప్పుడైతే ఖరారు అయింది. అది ఖరారు అయింది కదా, ఇంకా అతను చనిపో అతనికి అలా జరుగుతుందో లేదో తెలియదు మనకు. అది ఒకవేళ ఇంకా ఉరిశిక్ష వేస్తారా లేకపోతే రద్దు చేసుకుంటారో ఏంటో మనకు తెలియదు. తెలిసిన తర్వాత అయితే మళ్ళీ అయితే వీడియో చేస్తా. కువైట్కి కానీ, ఏ గల్ఫ్ కంట్రీకి కానీ, యూరోప్లు కానీ, ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళు కానీ కంపెనీల ద్వారా, ఏజెంట్ల ద్వారా అసలు ఏ దేశానికి ఏ కంట్రీకి వెళ్ళమాకండి. వెళ్ళారంటే చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది. తర్వాత మీ ఇష్టం, ఇంకేం చేయలేము. చాలా దారుణాలు అయితే జరుగుతుంటాయి. ఇక్కడ బయటికి కనిపించవు కానీ లోపల లోపల చాలా దారుణాలు జరుగుతుంటాయి. ఇక్కడ మగవాళ్ళకి ఒకట ఒకలా టార్చర్ ఉంటే ఆడవాళ్ళకి డబల్ ఉంటుంది. కొంతమంది మన ఆడవాళ్ళకి తెలిసి కూడా వాళ్ళతో కొంతమంది వాళ్ళకి లొంగరు, ఆ పిల్లలకి లొంగరు అనమాట ఆడవాళ్ళు. నేను అలాంటి దాన్ని కాదు అది ఇది అన్నా కానీ అమ్మాయిని కొట్టి తిట్టి అమ్మాయిని బలవంతంగా అనుభవిస్తుంటారు కొంతమంది, చాలా దారుణంగా అనుభవిస్తుంటారు. అలాంటి చాలా సిచ్యువేషన్లు చాలా ఆడవాళ్ళు ఫేస్ చేసి ఉంటారు. చాలామంది వాళ్ళు టార్చర్ తట్టుకోలేక, వాళ్ళతో అనుభవించలేక, వాళ్ళు వల్ల తట్టుకోలేక ఇండియాకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. నాకు తెలిసిన వాళ్ళే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆడవాళ్ళు. చాలా దారుణం. నాకు కూడా చాలాసార్లు చెప్పారు వేరే వాళ్ళు, ఆ పనిచేసి ఆడవాళ్ళే చెప్పారు, ఇలా చేస్తారు ఇలా చేస్తారు కోవిడ్ అంటే పిల్లలు ఇలా చేస్తారు అలా చేస్తారు, వాళ్ళ దగ్గర పడుకోకపోతే చంపేస్తామంటారు, లేదా కొడతారు తిడతారు, మళ్ళీ టార్చర్ ఎలా ఉంటుందో చూపిస్తారు, వాళ్ళు ఏది ఏం పని చేసినా అక్కడ ఇక్కడ పట్టుకోవడాలు పిసకడాలు ఇవన్నీ చాలా దారుణంగా చండాలంగా చండాలంగా ఉంటాయి అనుకోండి. చాలా బీభత్సంగా ఉంటాయి. రావాలనుకున్న వాళ్ళు ఆడవాళ్ళు మాత్రం జాగ్రత్తగా రండి. మగవాళ్ళకే సేఫ్టీ లేదు, ఇక్కడ ఆడవాళ్ళకి ఏం సేఫ్టీ ఉంటుంది? వచ్చేవాళ్ళు కొంచెం ఆచితూచి మన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా మీరైతే ఏ కంట్రీకైనా వెళ్ళండి. కానీ మీరు సోలోగా కంపెనీలని ఏజెంట్లు నమ్మైతే ఎక్కడికి వెళ్ళమాకండి. ఈరోజు అయితే నేనైతే అతనికి ఉరి శిక్ష పడింది కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకి న్యాయం అయితే జరిగింది. నేను అనుకున్నా మన ఇండియన్ ఎంబసీ పట్టించుకోదేమో అనుకున్నా, కానీ గట్టిగా పట్టించుకుని సెల్యూట్ ఇండియన్ ఎంబసీ. ఎందుకంటే గట్టిగా ప్రయత్నించి వాడికి ఉరి శిక్ష వేసే అంతవరకు అయితే తీసుకొని వచ్చింది కేసుని అయితే. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మన తెలుగు అన్న ఇంకొక అన్నకి ఇలాంటి ఎప్పుడు జరగకుండా, అలాంటి జరగకూడదు అసలు. ఇప్పుడు ఏ కువైట్కైనా భయం వస్తుంది, అరే ఒక పక్క దేశాన్ని చంపేస్తే మనల్ని కూడా చంపేస్తున్నది మన ప్రభుత్వము అని ఒక భయం అనేది కలిగిందనమాట. ఇంకా అలాంటి ఘోరాలు నేరాలు ఎవరు జరగకూడదని దేవుని అయితే మనసారా కోరుకుందాము. ఆ వీరాంజనేయ అన్న ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మకు జయంతి చేకూరాలైతే మనసారా కోరుకున్నాము. వీడియో అయితే పది మందికి షేర్ చేయండి, ఈ మెసేజ్ అయితే ఒక పది మందికి పంపి.